హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, నేనైతే ఈరోజు మా పాప కాడికి హాస్టల్కి అయితే పోదాం అనుకుంటున్నాను. హాస్టల్ ఎక్కడుంది, ఏంటి, ఎలా వెళ్తామనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాప అయితే కొన్ని తెమ్మనింది, అవేవేంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా వచ్చేసరికి మామిడికాయ పచ్చడి అయితే దంచాను. ఇది వచ్చేసరికి మామిడికాయ ఊరగాయ అన్నమాట. హాస్టల్లో ఉండేసరికి ఆ పప్పులు అవి తినలేక ఇంటికాడ నుంచి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి అయితే తెమ్మంటారు. ఇది వచ్చేసరికి మినప్పప్పు ఎండుమిరపకాయలు వేసి పొడి అయితే దంచినాను. అది ఈరోజు ఆదివారం అయ్యేసరికి చేపల కూర అయితే ఎత్తుకెళ్తున్నాను. ఏరే గిన్నెలో పెడితే పోతుందని హాట్ బాక్సులు అయితే చిన్న హాట్ బాక్సులు అయితే పెట్టినాను. ఇది వచ్చేసరికి చేపల పులుసు, అలాగే చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై అంటే నా కూతురు చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు వెళ్ళినా సరే చికెన్ ఫ్రై అనేది ఖచ్చితంగా ఎత్తుకెళ్తాను. అదైతే తీసుకున్నాను. ఫైనల్గా వచ్చేసరికి మల్లెపూలు అనమాట. ఇవి వచ్చేసరికి మా చెట్టుకు పూసినటివి. ఇవైతే నేనైతే కోసి అల్లి అయితే పెట్టినాను. అవి కూడా అయితే తీసుకెళ్తున్నాను ఈరోజు. మేము మా పాప కాడికి పోవాలంటే రెండు దారులు అయితే ఉండి, ఒకటి గూడూరు మీద అయితే వెళ్ళొచ్చు, రెండోది వచ్చేసి కసూరు మీద అయితే వెళ్ళొచ్చు. ఇది వచ్చేసరికి బ్యాగ్ అనమాట. బ్యాగ్ కూడా అయితే ఒకటి తెమ్మని చెప్పింది. దానికోసం వచ్చేసరికి ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇది మేము బస్కి వెళ్ళే పని అయితే గూడూరు మీద అయితే వెళ్తాము, లేదు బైక్లో వెళ్ళే పని అయితే కసుమూరు మీద అయితే వెళ్తాము. ఇప్పుడైతే మేము కసుమూరు మీద అయితే వెళ్తున్నాం. ఇదే అండి కసుమూరు. ఇక్కడ వచ్చేసరికి దర్గా ఉంటుంది కదా, కసుమూరు దర్గా. ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అదే అనమాట దర్గా లోపలికి వెళ్ళే దారి. ఈసారి వెళ్ళినప్పుడైతే తప్పకుండా తీస్తాను. వెంకటాచలం నుంచి మనం వచ్చేటప్పుడు అలా ఆర్చి అయితే వేసి ఉంటుంది. ఇప్పుడైతే మనం కాలేజీ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే అండి కాలేజీ గేట్లు. చాలా పెద్ద కాలేజీ అనమాట.
మేము ఎక్కువగా కసూరు మీద వస్తామంటే, ఎందుకంటే కసూరు మీద అయితే ఒక గంట టైం పడుతుంది. అలాగే గూడూరు మీద వచ్చామంటే రెండు గంటల టైం అయితే ఖచ్చితంగా పడుతుంది.
ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళంగానే అది వచ్చేసరికి వాచ్మెన్ రూమ్ అనమాట. మనం వెళ్ళంగానే అడుగుతారు, మనం చెప్పామంటే పేరు అవన్నీ అవనైతే లోపలికి పంపిస్తారు. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదంతా వచ్చేసరికి కాలేజీకి సంబంధించింది. అదేనండి కాలేజీ. కాలేజీ హాస్టల్ రెండు అయితే కలిపి ఇక్కడే ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలా పెద్ద కాలేజీ. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే హాస్టల్ అనేది ఉంటుంది. అబ్బాయిలు మాత్రం బయట నుంచి రావాల్సిందేను. హాస్టల్ కాలేజీ రెండు కలిపే ఉంటాయి. ఈ కాలేజ్ వచ్చేసరికి వెంకటాచలంలో అనేది ఉందండి. మాకు వెంకటాచలం కొంచెం దగ్గర కాబట్టి మాకైతే మేమైతే ఆడైతే చేర్చినాము. మాకు మాకు కొంచెం దగ్గరగా ఉంటుందని. చూస్తున్నారు కదా, కాలేజీ అయితే మొత్తం అంతే ఇలా అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది కాలేజీ అనేది. ఇప్పుడైతే మేము మా పాప కాడికి అయితే వచ్చేసినాము. చూసారు కదా, మా పాప కాడికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కూర్చున్నాం. మా పాపకి నేను మళ్ళీ ఏమేమి తీసుకున్నాను అదైతే చూపిస్తాను. ముందుగా అయితే చిప్స్ అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి కేక్ అయితే తీసుకున్నాను. ఒక శనగచ్చుల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి డోల్ మిక్చర్ కొద్దిగా, అలాగే బిస్కెట్స్ ప్యాకెట్లు అయితే మూడైతే తీసుకున్నాను.
తనైతే కొద్దిగానే తెమ్మనింది, తను చెప్పిన కాడికైతే ఎత్తుకెళ్ళినాను. ఇవి వచ్చేసరికి షాంపులు సబ్బులు అయితే తెమ్మనింది, అవైతే తీసుకున్నాను. ఈ హాస్టల్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. పైకి అయితే ఎవరిని అలా పంపించరు, అందుకని అయితే కింద అయితే కూర్చున్నాము. ఇవి వచ్చేసరికి యాపిల్ అలాగే అరటిపళ్ళు అనమాట, ఇవి తీసుకున్నాము. ఫైనల్గా వచ్చేసరికి నేను ఇంటికాడ చెప్పి చూపించాను కదా, పచ్చళ్ళు ఊరగాయలు అవన్నీ అయితే పోకుండా కవర్లు అయితే కట్టి అయితే తీసుకొచ్చేసాను. ఈ బ్యాగు ఈ బ్యాగ్ అయితే మా పాపకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్యాగ్ వచ్చేసరికి నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను. నాకు వచ్చేసరికి ఇది ఎనిమిది వందలు అయితే పడింది. సెవెన్ డబల్ నైన్కి అయితే వచ్చిందనమాట. ఒక్క రూపాయి ఉందండి, ఎనిమిది వందలు అయితే పడింది. బ్యాగ్ క్వాలిటీ వచ్చేసరికి అయితే చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా చాలా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఫైనల్గా అయితే మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. ఇది వచ్చేసరికి వెంకటాచలం హైవే అనమాట, చెన్నై విజయవాడ
విజయవాడ హైవే అనమాట. ఇది వచ్చేసరికి స్వర్ణ భారతి ట్రస్ట్ అండి. వెంకటాచలంలో స్వర్ణ భారతి ట్రస్ట్ ఇది. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.